హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ సిరీస్ వింటున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks అండి. అలాగే ఈ సిరీస్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అర్జున్ episode number 16. Lovely మృతదేహాన్ని పోస్ట్ మార్టం చేసి అసలు తన మరణానికి కారణమేంటో తెలుసుకునేందుకు అర్జున్ సహాయం తీసుకున్న doctor Prakash Lovely post mortem complete చేసుకుని వచ్చిన అర్జున్ దగ్గరకు విషయం తెలుసుకునేందుకు వచ్చారు. హలో అర్జున్, ఏమైనా స్పెషల్ ఇన్ఫర్మేషన్ తెలిసిందా? ఆ అమ్మాయి అంత విచిత్రంగా చనిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అంటూ ఆసక్తిగా వచ్చి కూర్చుని అడుగుతున్న డాక్టర్ ప్రకాష్తో, ఎస్ మిస్టర్ ప్రకాష్, తనది నార్మల్ డెత్ అనిపించటం లేదు. అది ఒక మిస్టీరియస్ కేసులా ఉంది. ఇంకా చెప్పాలంటే ఇది ఒక డిసీజ్ కూడా అని అనొచ్చు. But a very rare and special అనిపిస్తోంది. ఇప్పటి వరకు నేను చాలా మరణాలు చూశాను, కానీ ఇది అన్నిటికీ మించి ఉంది. దీనికి రిలేటెడ్గా కొన్ని టెస్టులు చేయాలి. దానికి కావలసిన కొన్ని పర్టికులర్స్, అలాగే ఫర్దర్గా కొన్ని రీసెర్చ్లు కూడా చేయాలి. If you don't mind, దానికి కావలసిన కొన్ని పర్టికులర్స్ మీరు పర్మిషన్ ఇస్తే నేను తీసుకుని వెళ్తాను. ల్యాబ్లో రీసెర్చ్ చేయడానికి యూజ్ అవుతుంది, ఏమంటారు అన్నాడు అర్జున్. సరే అర్జున్, తప్పకుండా. నేను పర్టికులర్గా ఈ కేసు జాయిన్ చేసుకోమన్నది, దాని పంచనామా చేయడానికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది కూడా కేవలం ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటానికి. తనది చూడటానికి నాకు కూడా సాధారణమైన మరణంలా అనిపించలేదు. కారణం ఏమై ఉంటుందో అనే అనుమానం అయితే నాకు కలిగింది. సో అసలు ప్రస్తుతానికి మీరు రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి తన పంచనామా పూర్తి చేశారు కదా, ఆమె మరణానికి కారణం ఏమై ఉంటుందనుకుంటున్నారు అన్న ప్రకాష్తో, it's a viral or bacterial disorder. ఆమె శరీరంలో తయారైన కొన్ని భయంకరమైన వైరస్, బ్యాక్టీరియాల వలన సంభవించిన మరణం అని చెప్పచ్చు. బట్ పర్టికులర్గా ఈ కేసులో ఇదే కారణం అని చెప్పడానికి కరెక్ట్ ఆప్షన్ అయితే లేదు. ఇది కోటి మందిలో ఒకరికి లేదా ఇద్దరికి వచ్చే ఒక డిఫరెంట్ డిసీజ్ అనిపిస్తోంది. అంతకు మించి మీరు ఊహించినట్టుగా it's not a poisonous అంటూ వివరంగా చెప్పాడు అర్జున్. వెల్ అర్జున్, ఎనీహౌ ఈ విషయంలో పిలవగానే వచ్చి నాకు హెల్ప్ చేసినందుకు really thank you so much. And more, మీరేవో రీసెర్చ్కి కావాల్సిన బ్లడ్ శాంపిల్స్ అవి తీసుకుని వెళ్తానన్నారు కదా, ఎస్ you can. అలాగే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మీరు ఫైండ్ అవుట్ చేసిన కారణం ఏంటో చెప్పండి. అట్ the same time అసలు ఇప్పుడు పేషెంట్ తాలూకా వాళ్ళకి రీజన్ ఏం చెప్పాలి అనేది కూడా రిపోర్ట్ తయారు చేసి ఇవ్వండి అన్నాడు ప్రకాష్.
సరే ప్రకాష్ గారు, ఆల్రెడీ తన పంచనామా రిపోర్ట్ అయితే తయారైంది. సో అది మీరు వాళ్ళకి ఇవ్వచ్చు. అలానే నేను నాకు కావాల్సిన శాంపిల్స్ అలాగే కొన్ని పర్టికులర్స్ తీసుకుని ఇక బయలుదేరుతాను అని కాసేపటి తరువాత తనకి కావలసిన ఇన్ఫర్మేషన్తో ఇంటికి బయలుదేరాడు అర్జున్. ఇంటికి వెళ్తూనే బాగా టైర్డ్గా అనిపించడంతో ఫోన్ కూడా చూసుకోకుండా అలా మంచంపై చేరబడిపోయాడు. తనకు తెలియకుండానే మత్తుగా నిద్ర పట్టేసింది. సడన్గా కాలింగ్ బెల్ రింగ్ అవ్వడంతో మత్తుగా లేచి అటూ ఇటూ దొర్లుతున్న అర్జున్ చేయి ఫోన్ రికార్డర్ మీద పడడంతో అప్పటికే రికార్డింగ్ మెసేజ్ పెట్టిన అజయ్ మాటలు ఓపెన్ అయ్యాయి. హలో హలో అర్జున్, నేను అజయ్. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, వెంటనే నాకు కాల్ చెయ్యి అన్న మాటలు వినిపిస్తూనే ఒక్కసారిగా తన నిద్ర మొత్తం ఎగిరిపోయిందా అన్నట్లు లేచి కూర్చున్నాడు అర్జున్. ఇంతలో మళ్ళీ మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతూ ఉండడంతో టెన్షన్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా ఒక ల్యాబ్ అసిస్టెంట్. తను నిలబడ్డ విధానం, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి అతను ఎంత టెన్షన్లో ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. సార్, దేవయాని హాస్పిటల్లో ఒక డిఫరెంట్ కేసు వచ్చిందంట. వయసు సుమారు 50 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. వాళ్ళు పేషెంట్ని అడ్మిట్ చేసే సమయానికే తన బాడీ అంతా ఏదో రంగు మారి ప్రాణం పోయి ఉన్నట్లుగా తెలిసింది. మిమ్మల్ని వెంటనే హాస్పిటల్కి రమ్మనమని కాల్ వచ్చింది. మీకు ఎన్నిసార్లు కాల్ చేసినా కనెక్ట్ కావడం లేదంట. అందుకే నన్నే పర్సనల్గా వెళ్ళి చెప్పమన్నారు అంటూ అతను టకటకా చెప్పడంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యాడు అర్జున్ కూడా. ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను, మీరు పదండి అని చెప్పి అసలు అజయ్ ఎందుకు కాల్ చేయమన్నాడు తెలుసుకుందామని కార్ ఎక్కుతూ అజయ్కి కాల్ చేశాడు అర్జున్. హలో అర్జున్, ఎక్కడున్నావు? ఎన్నిసార్లు కాల్ చేయాలరా? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? అసలేం జరిగింది? ఇక్కడ చాలా పెద్ద ప్రాబ్లం అయింది అంటూ కంగారుగా తడబడుతూ మాట్లాడుతున్న అజయ్ మాటలు వింటూనే టెన్షన్ ఎక్కువైంది అర్జున్కి. అజయ్ ప్లీజ్ కూల్, ముందు అసలు ఏం జరిగిందో చెప్పు. నువ్వు ఇలా కంగారుగా మాట్లాడుతూ ఉంటే నాకు విషయం ఎలా అర్థమవుతుంది అంటూ టెన్షన్గా మాట్లాడుతూనే ఒక పక్క డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. అర్జున్ అర్జున్ వెంటనే దేశీ హాస్పిటల్కి రా, ఇక్కడికి వస్తే అన్ని వివరాలు నీకే తెలుస్తాయి అన్న అజయ్ మాటలు వింటూనే కాస్త తేడాగా అనిపించింది అర్జున్కి. అందుకే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే కార్ యూటర్న్ తీసుకుని దేశీ హాస్పిటల్కి వెళ్ళాడు. అర్జున్ కారు హాస్పిటల్ ప్రాంగణంలోకి ఎంటర్ అవుతూనే వెంటనే అక్కడుండే సెక్యూరిటీ గార్డ్ వచ్చి తన కార్ హాస్పిటల్ ముందు ఆగగానే డోర్ ఓపెన్ చేశాడు. అర్జున్ కారు దిగిన వెంటనే వినయంగా నమస్కరిస్తూ అర్జున్ దగ్గర కీస్ తీసుకుని కార్ పార్క్ చేయడానికి వెళ్ళాడు సెక్యూరిటీ. అర్జున్ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళగానే తనను చూసిన రిసెప్షనిస్ట్ లేచి నిలబడి, సార్ నమస్తే, మీరేంటి ఈ టైంలో ఇక్కడ అంటూ కాస్త ఆశ్చర్యంగా అడిగింది. నథింగ్, నిన్న నైట్ డ్యూటీ డాక్టర్ ఎవరు అంటూ క్యాజువల్గా అడిగాడు అర్జున్.
వివరాలన్నీ చెప్పింది రిసెప్షనిస్ట్. ఓ ఓకే అని అక్కడి నుండి పక్కకు వెళ్ళిన అర్జున్, ఇంతకీ అజయ్ ఎందుకు ఇక్కడికి రమ్మనమని ఉంటాడు, తను ఎక్కడున్నాడో అని చుట్టూ చూస్తున్నంతలో అర్జున్ని చూసిన అజయ్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. అజయ్, అజయ్ అసలు ఏమైంది, ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు అన్న అర్జున్ని గట్టిగా పట్టుకున్నాడు అజయ్ ఏడుస్తూ. ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాక అర్జున్ అయోమయంగా ఉండిపోయాడు. అర్జున్, అసలు ఏమైందో తెలుసారా, చాలా ఘోరం జరిగిపోయిందిరా అంటూ ముందు రోజు రాత్రి నుండి జరిగిన విషయమంతా వివరంగా చెప్పాడు అజయ్. ఆ మాట వింటూనే ఒక్కసారిగా కాళ్ల కింద భూమి కంపించినట్లుగా అనిపించింది అర్జున్కి. తను విన్నది నిజమో అబద్ధమో తెలియని అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు. అందుకే అజయ్ని గట్టిగా పట్టుకుని సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, సుహాన్ చనిపోవడం ఏంట్రా, నీకేమైనా పిచ్చి పట్టిందా, లేక రాత్రి తాగింది దిగలేదా అంటూ కోపంగా ప్రశ్నిస్తున్న అర్జున్ని అక్కడున్న స్టాఫ్ అంతా చాలా విచిత్రంగా చూస్తున్నారు. ప్లీజ్ అర్జున్, నువ్వు ఆవేశపడకు, నేను చెప్పేది నిజంరా, ముందు నువ్వు నాతో పాటు రా అని అర్జున్ చేయి పట్టుకుని ఎమర్జెన్సీ వార్డ్ వైపు తీసుకుని వెళ్ళాడు. ఇంతలో సుహాన్ బాడీని పోస్ట్మార్టం గురించి తీసుకుని వెళ్తూ ఉండడంతో వాళ్ళని ఆపి సుహాన్ని చూపించాడు అజయ్. తనని చూస్తూనే గుండె పగిలినంత పని అయింది అర్జున్కి. తనివి తీరా ఏడుద్దామన్నా కన్నీరు రావటం లేదు. సుహాన్ని అలా చూసేసరికి గొంతు కూడా మూగబోయింది. అందుకే స్థాణువులా నిలబడిపోయాడు అర్జున్. తన పరిస్థితి చూస్తున్న అజయ్కి కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు. రాత్రి తను పోస్టుమార్టంకి వెళ్ళిన కేసు, అలాగే ఇక్కడ సుహాన్ కేసు ఆల్మోస్ట్ ఒకేలా ఉండడంతో ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది తనకు. మైండ్ బ్లాంక్ అయినట్లు ఆలోచన కూడా రాకుండా అలా చూస్తూనే ఉండిపోయాడు. సార్, పోస్టుమార్టంకి లేట్ అవుతుంది. అసలే ఈరోజు నరేంద్ర సార్ అటెండ్ అవుతున్నారు. అనవసరంగా మాకు ప్రాబ్లం అవుతుంది. If you don't mind మేము ఈ బాడీ తీసుకుని వెళ్ళిపోవచ్చా అంటూ కాస్త సంశయంగా అడిగింది సిస్టర్. కాసేపటి వరకు షాక్లోనే ఉండిపోయాడు అర్జున్. చాలాసేపు తరువాత నెమ్మదిగా కోలుకున్న అర్జున్ కూడా పోస్టుమార్టం జరిగే దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. ఆల్రెడీ డాక్టర్స్ వచ్చి అదే పనిలో ఉన్నారు కదా అర్జున్, ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సింది పోస్టుమార్టం గదికి కాదు, సమయ దగ్గరకు అన్న అజయ్ మాటలకు, లేదు అజయ్, ఈ కేసు నార్మల్ కాదు, చాలా డిఫరెంట్. ఆల్రెడీ నేను రాత్రే ఇటువంటి కేసు ఒకటి చూశాను. అందులోనూ మిస్టర్ నరేంద్ర పర్సనల్గా వస్తున్నారంటే ఖచ్చితంగా ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్న ఆరాటం వాళ్ళకు కూడా ఉన్నట్లే కదా.
అందుకే నేను వెళ్ళే తీరాలి అంటూ ఇంకేం మాట్లాడకుండా పోస్ట్ మార్టం జరిగే దగ్గరికి వెళ్ళిపోయాడు అర్జున్. సరిగ్గా అర్జున్ పోస్ట్ మార్టం జరిగే రూమ్లోకి ఎంటర్ అయ్యేందుకు వెళ్ళే సమయానికి తనని అడ్డగించినట్టుగా ఎవరో నిలబడ్డంతో టెన్షన్గా తలపైకెత్తి చూశాడు. హలో మిస్టర్, ఏంటి ఏదో మీ ప్రైవేట్ రూమ్లోకి వెళ్తున్నట్టు అంత హడావిడిగా వస్తున్నారు? ఇక్కడ ఎవరిని పెడితే వాళ్ళని అనుమతించరు అన్న అతడి మాటలకు అనుమతించకపోవటానికి అడ్డు చెప్పటానికి నేనెవరో బయట వ్యక్తిని కాదు, నేను కూడా అని ఆవేశంగా అంటున్న అర్జున్ మాటలను మధ్యలోనే ఆపి, తెలుసు mister, oh sorry doctor Arjun, మీరు కూడా దేశీయ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక ఎంప్లాయ్, అది కూడా హై గ్రేడ్ ఎంప్లాయ్. నేను కాదు అనను, బట్ మీకు హాస్పిటల్కి సంబంధం లేదు. మీరు కేవలం దేశీ రీసెర్చ్ సెంటర్ హోదాలో ఉన్న ఒక రీసెర్చ్ డాక్టర్ మాత్రమే. సో మీ పరిశోధనలు ఇక్కడ కాదు, అక్కడ హాస్పిటల్ వెనక మాత్రమే. విషయం మీకు క్లియర్గా అర్థమైందనుకుంటాను అన్న నరేంద్ర వైపు ఎర్రగా చూశాడు అర్జున్. కానీ తనలో ఉన్న కోపాన్ని ఆవేశాన్ని అణుచుకుంటూ, లోపలున్నది నా ప్రాణ స్నేహితుడి బాడీ, దయచేసి నన్ను లోపలికి రానివ్వండి అంటూ మనసు చంపుకుని మళ్ళీ ప్రాధేయపడ్డాడు అర్జున్. ప్రాణ స్నేహితుడు, ప్రాణం కంటే ఎక్కువైన మనిషి, తోబొట్టువు, రక్త సంబంధీకులు అంటూ వెనకే వెళ్ళడానికి మనమేమి పెళ్ళికో పేరంటానికో వెళ్ళటం లేదు కదా మిస్టర్ అర్జున్. పంచనామా చేయడానికి వెళ్తున్నా, సో నన్ను విసిగించకుండా వెళ్ళిపోతే మీకే మంచిది అన్న నరేంద్ర మాటలు పక్కన పెట్టి ఎలా అయినా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాలి అనుకున్నాడు అర్జున్. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి నిర్మోహమాటంగా ముఖం మీదే తలుపులు వేసేశారు నరేంద్ర. ఇక అక్కడ ఉండి కూడా ప్రయోజనం లేదు అని క్లియర్ కట్గా అర్థమైంది అర్జున్కి కూడా. కానీ ఎప్పుడూ పోస్ట్ మార్టంకే రాని నరేంద్ర ఆ రోజు సుహాన్ కేసులో మాత్రం ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది అర్జున్కి. ఇంతకీ ఈ చిక్కుముడికి సమాధానం ఎప్పుడు తెలుస్తుంది అంటారా? నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఏదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.